ఏఎం న్యూస్కి స్వాగతం. రామసముద్రంలోని ఆదర్శ పాఠశాలలో పాఠశాల చైర్మన్ బాలాజీ, కేసీపల్లె పంచాయతీ కేంద్రంలో ఉన్న ZP high school chairman Reddappa Reddy, Kasturba Gandhi principal Mastan బీల ఆధ్వర్యంలో జరిగిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల సమన్వయ సమావేశానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేస్తూ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్తు కార్యాచరణ కోసం చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచి ఆలోచన అని తెలిపారు. అలాగే గత 10 సంవత్సరాల నుండి ఇద్దరు ఎమ్మెల్యేలు రామసముద్రం మండలంలో పనిచేసినా పాఠశాలల అభివృద్ధి మాత్రం జరిగింది శూన్యమని తెలిపారు. తాను 2009 నుండి 2014 వరకు ఎమ్మెల్యేగా రామసముద్రం మండలంలోని జెడ్పీ హైస్కూల్ పాఠశాలలు, ఎంపీపీ పాఠశాలల్లో అప్పుడు తానిచ్చిన పాఠశాల భవనాలు తప్ప ఆ తర్వాత భవనాలు కట్టిన దాఖలాలు లేవని తెలిపారు. అలాగే 2013లో మండలానికి ఇంగ్లీష్ మీడియం పాఠశాల అవసరం ఉందని, రామసముద్రం మండలం రాష్ట్రంలోనే వెనుకబడిన మండలమని, రైతులు ఇంగ్లీష్ మీడియం పాఠశాలల్లో పిల్లలను చదివించాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చదివించలేరనే ఉద్దేశంతో ఈ ఆదర్శ పాఠశాల, కస్తూర్బా గాంధీ పాఠశాలలను ముఖ్యమంత్రితో కొట్లాడి అప్పుడున్న విద్యాశాఖ మంత్రి మాణిక్య వరప్రసాద్ సహాయంతో ఈ రెండు పాఠశాలలకు శంకుస్థాపన చేశారని తెలిపారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల చేతిలోనే విద్యార్థుల భవిష్యత్తు ఉన్నదని మదనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే వారి జీవితం అంతటితో ముగుస్తుందని, ఒక్కసారి ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే వారి జీవితంలో బయటపడలేరని, ఈ అలవాట్లు ఎలాంటి తప్పులనైనా వారి చేత చేయిస్తుందని, దయచేసి అలాంటి అలవాట్లకు దూరంగా ఉండి మీ తల్లిదండ్రులు మీపైన ఉంచుకున్న నమ్మకాన్ని నిజం చేయాలని, అలాగే విద్యార్థిని విద్యార్థులు మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండాలని, అవసరానికి మాత్రమే మొబైల్ ఫోన్ వాడాలని, అదే జీవితంగా చూడకూడదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచించారు. ఈ సమావేశంలో ఆదర్శ పాఠశాల chairman Balaji, Kesipalle ZP high school chairman Reddappa Reddy, MPDO Bhanuprasad, SI Venkata Subbaiah, ASI Chalapathi, head constable Chandraraju, constable Surendra, ఎంఈఓలు హేమలత, ఆంజనేయులు, విద్యుత్ శాఖ ఏఈ మస్తాన్వలి, వ్యవసాయ శాఖ ఏఓ మోహన్ కుమార్, రెవెన్యూ శాఖ ఆర్ఐ వసీం మహమ్మద్, ఆదర్శ పాఠశాల principal Munuswamy Naik, Kasturba Gandhi principal Mastanbi, Kesipalle ZP high school ప్రధానోపాధ్యాయులు జనార్దన్ రెడ్డి, సీనియర్ అసిస్టెంట్ రెడ్డెప్ప, వీఆర్ఓలు మల్లికార్జున, రెహమాన్, జగదీష్, టీడీపీ మాజీ మండల అధ్యక్షుడు కృష్ణంరాజు, మాజీ జెడ్పీటీసీ శివశంకర్, సీనియర్ టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు బ్రో, వద్దు bro. Okay, okay, thank you. అలాగే మీకు ఏదైనా సమాచారం తెలిస్తే, మీ తోటి విద్యార్థులు, మీతో పాటు చదువుకునేటోళ్ళు ఎవరైనా ఇలా అలవాటు పడ్డారని చెప్పి మీకు తెలిస్తే మీరు వెంబడే ఇన్ఫర్మేషన్ మీ టీచర్లకి అందజేయాలి, ఓకేనా? అలా వదిలేయద్దండి, ఎందుకంటే మీ తోటి మీ తమ్ముడు, మీ అన్న, మీ ఫ్రెండ్ అంతే. మా మీరు కూడా మా మీకు అలాంటి ఇన్ఫర్మేషన్ ఏదంటే మీ టీచర్లకు తెలియజేయండి.
ఎందుకంటే వాళ్ళు తెలుసో తెలియకనే, తెలిసేం కాదు, వాళ్ళను మనం కాపాడదాం. ఓకేనా? Okay, thank you.
Principal sir తరపున, ఉపాధ్యాయ బృందం తరపున, తల్లిదండ్రుల తరపున, పిల్లల తరపున ప్రత్యేకంగా అందరినీ నేను
ఉన్నారు. ఆయనకి మాట్లాడి డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు మాట్లాడి శాంక్షన్ పెట్టే వరకు అది పూర్తిగా అమలు చేసే రోజుకి శైలజానాథ్ గారు మంత్రిగా వచ్చారు. దీనికి పార్థసారథి గారు. ఏది ఎట్లయినా కానీ స్కూల్స్ రెండు, కస్తూర్బా మరియు మోడల్ స్కూల్ నా కాన్స్టిట్యున్సీకి కావాల్సిందే. మనం ఖచ్చితంగా పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు కోసం ఈ మోడల్ స్కూల్ ఇవ్వాల్సిందే అని చెప్పి 2.5 కోటి రూపాయలతో ఇది శాంక్షన్ ఇస్తే కాంట్రాక్టర్లు ముందు రాలేదు. కాంట్రాక్టర్లు ముందు రాకపోతే ఆ ఒక కాంట్రాక్టర్ నేనే చెప్పాను, నువ్వు పని బాగా చేయన్నా, నీకు ఏం కావాలో నేను సహాయం చేస్తాను, అక్కడ నీకు ఏ కష్టం లేదు, నువ్వు వేరే ఎవరికైనా పర్సంటేజ్ ఇస్తావేమో, పర్సంటేజ్ ఏమి ఇచ్చే అవసరం లే, నువ్వు ఫ్రీగా పని చేయి, కాకపోతే బాగా చేయి, క్వాలిటీ ఆఫ్ వర్క్ చేయి, అదే నాకు చాలు, నాకు స్కూల్ బాగుండాలా, రేపు ఆ మండల ప్రజలు ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చదివినట్లు వాళ్ళకి కలగాల. ఆ స్కూల్ క్యాంపస్ ఎలా ఉండాలంటే పూర్తి స్థాయిగా ఎవరైతే డబ్బున్న వాళ్ళు తన పిల్లలకు కార్పొరేట్ స్కూల్లో చదివిస్తారో ఆ విధంగా మోడల్ స్కూల్ కరికులం ఉంది. అదే విధంగా ఆ పిల్లలకు విద్యాభ్యాసం కల్పించే బాధ్యత ప్రభుత్వంది, మన బాధ్యత అని చెప్పి ఆ రోజు మాటిచ్చి ఇక్కడ మా ఏదైతే రామసముద్రంలో మోడల్ స్కూల్ ఇచ్చామో, ఫస్ట్ మనకు ఒక మంచి అలవాట్లు, మంచి మాట తీరు, good system of obedience, better humanity, better culture, ఈ విధంగా మనం తీర్చిదిద్దితేనే, తీర్చిదిద్దబడితేనే మన జీవితాల్లో వెలుగుంటాయి. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, చాలా మంది మగపిల్లలు ఏమి గంజాయికి, మొబైల్కి పరిమితం అయిపోతున్నారు. మీరు ఎక్కడన్నా ఆ తప్పులు చేసుకుంటే ఈ గంజాయి అలవాటు ఒక్కసారి ఎవరికన్నా సోకితే ఆ అలవాటు సామాన్యంగా పోదు. ఆ పిల్లలు మళ్ళీ ఎవరి మాట వినరు, వాళ్ళకి ఎవరు ఏం చెప్తే అర్థం కాదు. ఆ విధంగా అది నరాల్లోకి వెళ్ళిపోతుంది. అది ఒక మత్తు అనేది తన స్థాయికి చేరిపోతుంది. అప్పుడు ఏ విధంగా చేయలేము. అదే దానికి సెకండ్ వచ్చిందే మొబైల్. మొబైల్లో ఈరోజు ఏ విధంగా మనం వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఇది వేరే యాప్స్ కానీ వెళ్ళిపోతే పిల్లలకి భవిష్యత్తు ఉండదు.